హాయ్ అండి. హలో, నమస్తే. ఈరోజు thyroid test గురించి తెలుసుకుందాం. థైరాయిడ్ అనగానే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. అండ్ చాలా అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అసలు ఏం టెస్ట్ చేయించుకోవాలి, ఎలా టెస్ట్ చేయించుకోవాలి, అసలు ఎప్పుడు చేయించుకోవాలి అని ఇప్పుడు తెలుసుకుందాము. థైరాయిడ్ అంటే మామూలుగా మన కంఠం దగ్గర ఉండే ఒక బటర్ఫ్లై, అంటే సీతకొక చిలుక ఆకారంలో ఉండే ఒక ఎండోక్రైన్ గ్లాండ్ అది. సో దీనివల్ల ఏదైనా నష్టమా అంటే ఏం నష్టం లేదు. థైరాయిడ్ వచ్చినప్పుడు మనం ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది. దానివల్ల మనకి ఎక్కువ ఇబ్బంది అయితే కలగదు, కానీ దాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో మనకేంటంటే దీన్ని 2 టైప్స్గా డివైడ్ చేస్తారు. ఒకటి హైపోథైరాయిడిజం అండ్ హైపర్ థైరాయిడిజం. చాలామంది ఏమనుకుంటారంటే హైపో ఒకటే ఉంటుంది అనుకుంటారు, కానీ కాదు, హైపర్ ఉంటుంది అండ్ హైపో ఉంటుంది. దీన్ని 2 రకాలుగా డివైడ్ చేస్తారు. దీంట్లో మనకు మెయిన్గా మనం చేసేది ఎట్లా అంటే T3, T4, TSH ఈ 3 కలిపితే థైరాయిడ్ ప్రొఫైల్ అంటాము. కొంతమందికి డాక్టర్స్ ఓన్లీ TSHఏ రాస్తారు. It's depend upon patient condition. కొంతమందికి తెలియని విషయం ఏంటంటే ఫ్రీ T3, free T4 కూడా ఉంటాయి. అవేంటంటే కన్ఫర్మేషన్. మీకు ఇంకా కన్ఫర్మేషన్గా కావాలి అనుకున్నప్పుడు కొంతమంది ఎండోక్రైన్ డాక్టర్స్ దీన్ని ప్రిస్క్రైబ్ చేస్తారు, free T3, free T4, TSH చేయించుకోమని. కొంతమందికి ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో వస్తుంది థైరాయిడ్. చాలామంది గుర్తించరు. కంపల్సరీగా ప్రెగ్నెంట్ అంటే కంపల్సరీ thyroidtest చేపిస్తున్నారు. ఇప్పుడైతే కంపల్సరీ చేయించుకోవాలి. ఇప్పుడు మేము thyroid test అంటే ఓన్లీ TSH సరిపోతుందా అంటారు. అట్లా ఇవ్వద్దు. ఖచ్చితంగా T3, T4, TSH ఇవ్వండి. ఎందుకంటే దానివల్లనే మీకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఐదర్ మీరు ట్యాబ్లెట్ యూజ్ చేస్తున్నా, యూజ్ చేయకపోయినా రెండు కూడా. ఎందుకంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ యూజ్ చేస్తే మాత్రం పక్కాగా మీకు T3, T4, TSH compulsory కావాల్సిందే. థైరాయిడ్ ప్రొఫైల్ చేయించుకోవాల్సిందే. ఎందుకంటే TSH ఒకటే హై ఉంటుందని చాలామంది అనుకుంటారు. అలా కాదు. T3, T4 కూడా లో హై అవుతుంది. దాన్ని బట్టే డాక్టర్ మీకు డోస్ అనేది పెంచడం, తగ్గించడం జరుగుతుంది. కనుక అది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మామూలుగా దీని లక్షణాలు ఎలా ఉంటాయని అడుగుతారు చాలామంది. ఇది ఎలా అంటే బాగా నీరసంగా ఉంటుంది, హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. కొంతమంది ఎలా అంటే పూర్తిగా సన్నపడిపోతారు. హైపర్ ఉన్న వాళ్ళు చాలామంది సన్నగా అవుతారు. హైపోథైరాయిడిజం చాలామంది వెయిట్ పుట్ ఆన్ అవుతారు, చాలా లావ్ అయిపోతూ ఉంటారు. అదొకసారి చెక్ చేసుకోవాలి. మనం నీరు పట్టిపోతున్నాము, కొంచెం లావ్ అయిపోతున్నాము అంటే మనం టెస్ట్ చేసుకోవడంలో తప్పు లేదు. టెస్ట్ చేయించుకొని కన్ఫర్మేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా ఈ టెస్ట్ ఎప్పుడైనా ఇవ్వచ్చా బ్లడ్ అంటే ఎనీ టైం ఇవ్వచ్చు. కాకపోతే కొంతమంది డాక్టర్లు మాత్రం స్పెసిఫిక్గా ఒకవేళ మీరు పేషెంట్ ఒక ఆ థైరాయిడ్ పేషెంట్ అయ్యి ఉంటే కనుక ఎనీ టైం ఇచ్చుకోవచ్చు. లేదు మేము ఫస్ట్ టైం చేయించుకుంటున్నాము అట్లుంటే కనుక కొంతమంది డాక్టర్స్ ఫాస్టింగ్లో రిఫర్ చేస్తారు. అప్పుడు మీరు ఫాస్టింగ్లోనే బ్లడ్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఆ టైంలో మీరు ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చా అంటే ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. ఎందుకంటే మీరు ఆల్రెడీ థైరాయిడ్ పేషెంట్ అయ్యుండి యూస్ చేస్తూ ఉంటారు కనుక వేసుకొని ఇవ్వండి. వేసుకున్నాక కూడా మీకు థైరాయిడ్ ఇంకా హై షో చేస్తుందంటే మీకు వేసుకున్న డోస్ సరిపోవట్లేదని అర్థం. అప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డోస్ పెంచుకోవాల్సి ఉంటుంది. ఒకటేసారి ఎక్కువ తక్కువ కాకుండా మీరు కరెక్ట్ బ్యాలెన్స్‌గా మెయింటైన్ చేసినప్పుడు అది ఏం అవ్వదు. యాక్చువల్‌గా థైరాయిడ్‌ని మీరు కరెక్ట్‌గా మెయింటైన్ చేస్తే మాత్రం అది ఎక్కువ ప్రాబ్లం ఏమి ఉండదు. ఒకవేళ కొంతమందికి చాలా వాపులా ఉంటుంది గొంతు దగ్గర, ఇట్లా బాగా వాసేసి కొంచెం ఇలా ఉంటుంది. అలాంటి వాళ్ళు మేము ఓన్లీ బ్లడ్ టెస్ట్ సరిపోతుందా అంటే మీరు బ్లడ్ టెస్ట్ ఇచ్చుకోవచ్చు. అండ్ దాంతోపాటు అల్ట్రాసౌండ్ థైరాయిడ్ అని ఉంటుంది. అది డాక్టర్కి మీరు చూపిస్తే ఒకవేళ ఎక్కువ వాపైపోతుంది, ఎక్కువ ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అప్పుడు డాక్టర్ మీకు థైరాయిడ్ స్కానింగ్ చేయించుకోమని చెప్తారు. దాని ద్వారా మీకు గ్లాండ్ ఏమైనా వాసిందా, ఎలా ఉంది అన్నది మీకు ఇన్సైడ్ నుంచి వాళ్ళు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి మీకు చెప్తారు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మాకు థైరాయిడ్ వచ్చేసింది, మాకు చాలా నీరు వచ్చేసింది, మేము లావ్ అయిపోతున్నాం అనుకుంటారు. అయితే మీరందరికీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు thyroid test చేయించుకున్నప్పుడు హిమోగ్లోబిన్ టెస్ట్ కూడా చేయించుకోండి. ఎందుకంటే హిమోగ్లోబిన్లో అవ్వడం వల్ల కూడా నీరు వస్తుంది. చాలామంది ఏంటంటే థైరాయిడ్ వచ్చేసి థైరాయిడ్ ఒకటే చూయించుకుంటూ ఉంటారు. అయితే థైరాయిడ్తో పాటు మీరు హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకుంటే మీకు ఒకవేళ హిమోగ్లోబిన్ తక్కువ ఉందనుకోండి, మీరు ఐరన్ ట్యాబ్లెట్స్ కానీ హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసుకోవడం కానీ చేయడం వల్ల మీకు ఈ నీరు హిమోగ్లోబిన్ ఉండాల్సిన ప్లేస్లో వాటర్ వచ్చేసింది కనుక మీరు లావ్ అవుతారు. ఎప్పుడైతే మీరు హిమోగ్లోబిన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు నీరు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. సో అదొకసారి మీరు గమనించుకోవాలి. థైరాయిడ్ పేషంట్స్ ప్రతి ఒక్కరు ఈ విషయం తెలుసుకోవాలి. ఇది చాలామందికి తెలియదు కనుక నేను చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా టీఎస్హెచ్ ఇస్తున్నారు అప్పుడు హిమోగ్లోబిన్ కూడా చేయించుకోండి. మీకు ఖచ్చితంగా హిమోగ్లోబిన్లో ఉంటేనే మీకు చాలా నీరు వస్తుంది. అది మాత్రం మీరు మర్చిపోవద్దు. సో కంపల్సరీగా మీరు ఆ టెస్ట్ ఇచ్చినప్పుడు హిమోగ్లోబిన్ కూడా టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ లో ఉంటే దానికి తగ్గట్టుగా మీరు మెడిసిన్ వాడితే మీకు ఎక్కువ నీరు కాకుండా లావ్ అవ్వకుండా ఎక్కువ ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. అలాగే మీకు ఒకవేళ ఏంటి డాక్టర్ స్పెషలైజేషన్ అంటే దాంట్లో దీనికి మాత్రం ఎండోక్రైనాలజిస్టే the best doctor. ఎండోక్రైనాలజిస్ట్కి మీరు చూయించుకోండి. లేదు కొంతమంది గైనకాలజిస్టులు చూస్తారు ప్రెగ్నెన్సీ టైంలో, కొంతమందికి నార్మల్ డాక్టర్స్ కూడా చూస్తారు. సో మీరు మాత్రం మీకు ఎంత వేసుకుంటున్నా ఇంకా కంట్రోల్ అవ్వట్లేదు, మేము ఇంకా ఇబ్బంది పడుతున్నాం అంటే మాత్రం the best ఎండోక్రైనాలజిస్ట్ని కలవండి, కన్సల్ట్ అయితే బెటర్. ఇది నా సజెషన్ మాత్రమే. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.